తెలంగాణ ప్రాంతంలో రాజకీయమే హత్య రాజకీయాలు లేవు. కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా తెలంగాణలో హత్యా రాజకీయాలకు ప్రోత్సహిస్తుంది అనే మాట ఇక్కడ లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తెలంగాణ ప్రాంతంలో ఎవరికైనా సమస్యలుంటే, ఎవరికైనా కష్టాలు ఉంటే స్వేచ్ఛగా కలెక్టర్ ఆఫీసుల దగ్గర ధర్నాలు పెట్టుకొని వాళ్ళ ఆవేదన వ్యక్తపరిచే యొక్క స్వతంత్రము కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వచ్చింది. కేటీఆర్ గారు, మీరు ఇంత మాటలు మాట్లాడుతున్నారే, ఇన్ని అబండాలు మా కృష్ణారావు గారి మీద వేస్తున్నారే మీరు, మీ గవర్నమెంట్లో స్వతంత్రంగా ఎవరైనా సరే ఈ కష్టం ఉన్నది, ఈ బాధ ఉన్నది అని ఒక కలెక్టర్ దగ్గరకో ఒక ఎస్పీ దగ్గరకో పోయి చెప్పుకునే అవకాశాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఉండేనా? ఇందిరా పార్కు దగ్గర మీరు ధర్నా చౌక్ని ఎత్తేస్తే ఆ రోజు కోర్టు కొన్ని 5-6 సంవత్సరాలు కోర్టులో కొట్లాడితే కానీ అవకాశం రాలే. కాబట్టి విలువల గురించి, విలువల రాజకీయం గురించి కేటీఆర్ గారు మాట్లాడుతుంటే అది హాస్యాస్పదంగా ఉంది అనేది కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తుంది. పోలీసులకు పద్ధతి ప్రకారము స్వేచ్ఛగా డెమోక్రసీని కాపాడే విధంగా కాంగ్రెస్ గవర్నమెంట్లో పనిచేస్తుంది పోలీసు శాఖ. వాన్ కొట్టు, వీన్ కొట్టు, వాన్ పట్టుకరా, వీన్ పట్టుకరా. గతంలో టాస్క్ ఫోర్స్ను పెట్టి ఏ చిత్రహింసలైతే మీరు పెట్టిర్రో, లీడర్లను పెట్టిర్రు, బిజినెస్ వాళ్ళని పెట్టిర్రు, మీరు ఆడవాళ్ళని ట్రాప్ చేసిర్రు, ఆడవాళ్ళని భయపెట్టించిర్రు, కొందరిని అక్కడనో ఇక్కడనో కొంత ఆడవాళ్ళని ఎత్తుకపోయిర్రు. ఇవన్నీ టాస్క్ ఫోర్స్లో జరిగినాయి కదా. టాస్క్ ఫోర్స్లో జరిగినాయి కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు కాగానే ఇది పద్ధతి కాదు, లేని సాంప్రదాయాన్ని తీసుకొచ్చి పెట్టిర్రు, ఇది స్వస్తి పలకాలని అలాంటి బాధ్యత గల అధికారులకు చురకబెట్టాలి, వాళ్ళకు పనిష్మెంట్ కావాలని ఆ రోజు సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయంలో భాగమే ఇదంతా జరుగుతున్నది. ఇప్పుడు ఏ బిజినెస్ వాళ్ళైనా, ఏ రాజకీయ పార్టీ అయినా, ఎవరైనా సరే, ఎవరు కూడా ఇప్పుడు హ్యాపీగా ఉన్నట్టే కదా అందరు కూడా.